Welcome to Raj News. మీ సిల్వేరి శ్రీశైలం. telangana రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు ఉవ్వెత్తున కొనసాగుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు విదేశాల పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఒక్కసారిగా మంత్రులలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది. గత కొంతకాలం నుండి కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరంగా ఉండి ఒక్కసారిగా అధికారంలోకి వచ్చేసరికి నామినేటెడ్ పదవులు, పార్టీ పదవులు, క్యాబినెట్ విస్తరణ పైన పార్టీ యంత్రాంగం పూర్తిగా నిమగ్నమైంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత వచ్చినటువంటి పార్లమెంటు ఎన్నికల వరకు ఎంతమంది నేతలు కీలకంగా వ్యవహరించారు, ఎవరెవరి బాధ్యతలు పూర్తిగా నిర్వర్తించారనేటటువంటి సమీకరణాలపైన మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అనేటటువంటి క్లారిటీ రేవంత్ రెడ్డి గారు అమెరికా వెళ్ళకముందు స్పష్టం చేశారు. అమెరికా నుండి ఇప్పుడు వచ్చాక ఇమ్మీడియట్గా మంత్రివర్గ విస్తరణపై పూర్తి ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ప్రధానంగా ఆరు మంత్రివర్గ బెర్తులు కొత్త వారికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. రంగారెడ్డి జిల్లా నుండి ఎమాహెమీలు పోటీలో ఉన్నారు. ఈ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చలు కొనసాగుతున్నాయి. రాజ్ న్యూస్ స్పెషల్ డిబేట్లో మనతో పాటు మల్లాది పవన్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, లైవ్లో అందుబాటులో ఉంటారు. అమర్ గారు సీనియర్ జర్నలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. బండా శ్రీనివాస్ గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. యా మొదటగా అమర్ గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రాజకీయంగా ఏదో ఒక కార్యక్రమంలో నిమగ్నమైంది. ఇప్పుడిప్పుడే పార్టీ క్యాడర్ కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, సెటిల్మెంట్ దిశగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మంత్రివర్గ విస్తరణపై రేవంత్ రెడ్డి గారు పూర్తిగా ఫోకస్ పెట్టే అవకాశం ఉందంటని చెప్పి చర్చలు కొనసాగుతున్నాయి. మీకున్న అప్డేట్స్ ఏంటి అమర్ గారు?
రాష్ట్రంలో telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఎస్
ఆ పార్టీలో మొదటి నుంచి ఎంతో కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ వారికి తమకు ఉన్నతమైన పదవులు వస్తాయనే ఆశతోటి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. దాదాపు ఒక ఏడు నెలల పైనుంచి. మొదటి దఫాలో కొంతమందికి మంత్రి పదవి అవకాశం లభించినప్పటికీ ఆ తర్వాత వెంటనే ఒక రెండు మూడు నెలల్లో భర్తీ చేస్తారని అన్నప్పటికీ ఆ సమయం చాలా తీసుకోవటం, దాదాపు ఇప్పటికే ఏడు నెలలు దాటిపోయింది. ఇంకా పదవుల మీద పదవులు ఆశిస్తున్న వాళ్ళతోటి ఇంకా కొత్త వారికి కొత్త కొత్త ఆశలు ఆలోచనలు వస్తున్నాయి. అయితే ఈ సుదీర్ఘ విరామం తర్వాత ఒక ఏడెనిమిది నెలల కాలం తర్వాత ఓ పది సంవత్సరాలు అంటే ఇప్పటికి దాదాపు పది సంవత్సరాలు ఏడు నెలలు దాటిపోయిన తర్వాత కూడా ఎంతో కాలం నుంచి కాటి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఒకవైపు, లేదా ఇటీవల పార్టీలో చేరిన వారు కూడా కొంతమంది తమకు మంత్రి పదవులు కావాలని ఆలోచిస్తున్నారు. మరొకవైపు రెండు వర్గాల మధ్య నడుస్తుంది. సో దీంట్లో ప్రధానంగా ఇవాళ ముఖ్యమంత్రి మొదలుకొని ముఖ్యమైనటువంటి మంత్రులు మొత్తం ముఖ్యం మేజర్గా ఇవాళ ఆ మన దక్షిణ తెలంగాణలోనే ఎక్కువ శాతం ఉన్నారు, నార్త్ తెలంగాణలో తక్కువ మంది ఉన్నారు. సో ఈ అన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని వాళ్ళ ఆ మంత్రివర్గం అనేది ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. దీనిలో భాగంగానే హైకమాండ్ కూడా ఇంతకుముందు అంటే ఒక వ్యక్తిని ఏదైనా ఒక వ్యక్తిని ముఖ్యమంత్రిగా నియమిస్తే పూర్తిగా ఆయనే చూసుకుంటాడు, ఆయనకే వదిలిద్దామనే ధోరణిలో హైకమాండ్ కూడా లేదు ఇప్పుడు. ఎందుకంటే పార్టీ చాలా ఈ ఐదు సంవత్సరాలే కాదు, దీన్ని బేస్ చేసుకొని వాళ్ళ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చాలా సక్సెస్ఫుల్ గా నడవాలి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని దాని మీద చాలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది. దానిలో భాగంగానే ఇవాళ తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు ఆశావుల సంఖ్య చాలా మంది ఉంది. అంటే ఎప్పటి నుంచి కొంతమంది ఉన్నారు, వాళ్ళు మాకు కావాలని మా పదవులు ఏమో తక్కువ ఉన్నాయి. సో వీళ్ళని బ్యాలెన్స్ చేస్తూ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఒక ఈక్వల్ షేర్ అంటే ఒక ఒక ప్రాంతంలో ఒక ప్రాంతంలో ఇబ్బంది రాకుండా ఇంకో ప్రా ఇంకో వర్గాన్ని నుండి ఇబ్బంది రాకుండా ఇటువంటి ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగానే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ కోసం ఇవాళ అమెరికా నుంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరో రేపు ఎల్లుండి అనుకుంటాను ఢిల్లీకి వెళ్ళి పార్టీ హైకమాండ్తో దీని మీద మంతనాలు జరుపుతున్నారు. దీంట్లో మరి ఎవరికి ప్రధానంగా ఇవాళ ఎవరికి వచ్చే అవకాశం ఉంది మంత్రివర్గంలో అంటే, ఒకవైపు నల్గొండ జిల్లాలో ఇప్పటికే ఇద్దరు మంత్రులు ఉన్నారు. అక్కడ ఆ రాజగోపాల్ రెడ్డి అంటే బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన పార్లమెంట్ లోక్సభ ఎన్నికల సందర్భంగా భువన భువనగిరికి సంబంధించిన పార్లమెంటు విషయంలో వచ్చిన ఒక ఒప్పందం ప్రకారం ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆయన భావిస్తున్నారు. అదేవిధంగా ఎంతో కాలం నుంచి అది పక్కనే అనుకున్న రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి ఆయన తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆ తర్వాత ఒక దశలో ఆయన టికెట్ రాకపోయినా కూడా బీఎస్పీ నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. అయినప్పటికీ ఆయన కాంగ్రెస్ అనుబంధంగానే ఉంటూ వస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యే గెలిచాడు. అయితే రంగారెడ్డి జిల్లాలో పార్టీ చాలా బలహీనంగా ఉండటం, లేదా హైదరాబాద్ లో పార్టీ బలహీనంగా ఉండటం, హైదరాబాద్ లో పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా ఎన్నిక కాకపోవటం, రంగారెడ్డి జిల్లాలో కూడా మల్రెడ్డి రంగారెడ్డి లాంటి నాయకుడు సీనియర్ నాయకుడు ఎన్నిక కావటం, మొత్తం మీద అంటే మిగతా ఉమ్మడి రంగారెడ్డి మామూలుగా తాండూరు ఆ విషయంలో చూసుకున్నా కూడా తాండూరు వికారాబాద్ ఆ విషయంలో చూసుకున్నా వికారాబాద్ లో ఒక స్పీకర్ పదవి ఇప్పటికి ఇప్పుడు వచ్చింది. సో మంత్రి అంటే రాజకీయ సమతుల్యత కోసం పార్టీని మరింతగా రంగారెడ్డి జిల్లాలో ఇవాళ మేజర్ గా ఇవాళ హైదరాబాద్ రంగారెడ్డి కలుపుకొని దాదాపు ఒక ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో పార్టీని పటిష్టం చేసే వ్యక్తి ఎవరు అంటే కాంట్రవర్షియల్ లేకుండా ఎటువంటి ఆరోపణ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ప్రధానంగా ఇవాళ మల్రెడ్డి రంగారెడ్డి ఉన్నారని భావిస్తున్నారు. సో అక్కడ మల్రెడ్డి రంగారెడ్డికి ఈసారి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. రాజగోపాల్ రెడ్డి ఎంత తాను మంత్రి కావాలనుకుంటున్నప్పటికీ హైకమాండ్ లో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు కానీ విషయాలు కానీ హైకమాండ్ దృష్టిలో ఉంటే మాత్రం ఏదైనా అవకాశం ఉంటుంది, కానీ దాదాపు రాజగోపాల్ రెడ్డికి అవకాశం లేదని అనుకుంటున్నాను శ్రీశైలం గారు.
ఎస్ అమర్ గారు, మళ్ళీ వస్తాను. మల్లాది పవన్ గారు, రాష్ట్రమంతటా కాంగ్రెస్ పార్టీ పూర్తి ఉత్సాహంతో కొనసాగుతుంది. కానీ క్యాబినెట్ మంత్రి విస్ మంత్రివర్గ విస్తరణ అనేటటువంటిది పెండింగ్లో కొనసాగుతుంది. చాలామంది నేతలు, పదుల సంఖ్యలో నేతలు తమకు క్యాబినెట్ మంత్రి పదవి దక్కుతుందనేటటువంటి ఆశతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా ఏం స్ట్రాటజీ రూపొందిస్తుంది?
పెద్దలు, సీనియర్ జర్నలిస్టులు, సమాజంలో చాలా వైబ్రెంట్ పర్సనాలిటీ శ్రీశైలం గారికి, అమర్ గారికి, శ్రీనివాస్ గారికి, రాజ్ న్యూస్ అభిమాన ప్రేక్షకులకు, తెలంగాణ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నమస్కారం.
Yes ఎస్
కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ గా వన్ మీరు చూసిండ్రు, there is a space for six more cabinet ministers. ఆరుగురు క్యాబినెట్ మినిస్టర్స్ ఇంకా భర్తీ ఉంది.
ఎస్
ఆగస్టు పదిహేను నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నాయకుడు, మా అభిమాన నాయకుడు శ్రీ రేవంత్ రెడ్డి గారు రైతులకు సంబంధించి, మా ఆప్త ఆప్తులు రైతులకు సంబంధించి వాళ్ళకు పూర్తి రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమం రేపు పెట్టుకున్నారు. రేపే పంద్రా ఆగస్టు కాబట్టి అందరికీ కూడా పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు. తెలంగాణ మంచిగా వర్ధిల్లాలి, భారతదేశం బాగుండాలని భగవంతుడు కోరు.
ఎస్
దాని తర్వాత ఈ క్యాబినెట్ కి సంబంధించి ఒక ఫుల్ ఫ్లెడ్జ్ క్యాబినెట్ కావాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఫుల్ ఫ్లెడ్జ్ గా కంప్లీట్ గా గేర్డప్ అయి సెక్రటేరియట్ నుంచి మంచి పరిపాలన అందించే దిశగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్ క్యాబినెట్ ని ఎస్టాబ్లిష్మెంట్ చేసే దిశగా కొంచెం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం, ఏఐసిసి నాయకత్వం కూడా కొంత వర్కౌట్ చేస్తాం. ఆశావాహులు ఉన్నారు, ఎస్ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత ఎస్టీలకు సంబంధించి కూడా మా దేవరకొండ సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. తర్వాత నిజామాబాద్, ఆదిలాబాద్కి సంబంధించి ప్రేమ్ సాగర్ రావు గారు, సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. నల్గొండ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఉన్నారు.
ఎస్
మంచి వైబ్రెంట్ పర్సనాలిటీ, మంచి లీడర్, ప్రజానాయకుడు. వీళ్ళందరూ కూడా వారి యొక్క లక్ని సెలెక్ట్ చేసుకుంటా ఉన్నారు. అందరికీ best wishes. Yes, so mostly ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ ముఖ్యమంత్రి గారు పదిహేడో తారీఖు, పద్దెనిమిది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులు ఢిల్లీ పర్యటన ఉంటుందని పేపర్లో చూసాము. సో ఆ మూడు రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు మంత్రి పదవుల అవకాశాలు దక్కే విధంగా కొంచెం నిర్ణయాలు, తర్వాత కాంగ్రెస్ పార్టీ కొత్త పిసిసి ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్స్ ని మళ్ళీ పార్టీ కొత్తగా చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దానికి సంబంధించి రేపు ఢిల్లీలో పిసిసి నాయకులు ఇంకా కొంచెం మీటింగ్స్ అవి ఉన్నాయి. నిన్న కూడా ఒక మీటింగ్ జరిగింది పిసిసి ప్రెసిడెంట్స్, తర్వాత general secretary incharge, state ఇన్ఛార్జ్లకి. So ఒక మంచి ప్రణాళికను తీసుకొని కేంద్ర నాయకత్వం కూడా ఒక మంచి మళ్ళీ పార్టీని రీఆర్గనైజేషన్ చేసి రీస్ట్రక్చరైజ్ చేసే దిశగా చాలా మంది యువకులకు అవకాశాలు ఇచ్చే దిశగా ఏఐసిసి కూడా నిర్ణయాలు తీసుకుంటుందని ఇంతకుముందు పేపర్లో చదివిన నేను. సో ఆ దిశగానే కొంచెం రిజ్యూనేట్ అవుతూ ఉంటుంది, కొంచెం కొత్త వాళ్ళకు మంచి అవకాశాలు ఇచ్చే విధంగా పోరాటం చేయాలి. ఎందుకంటే స్టే స్టేట్లో కాంగ్రెస్ పార్టీ, నేషనల్లో కాంగ్రెస్ పార్టీని తీసుకురావాల్సినటువంటి అవకాశం కూడా ఉంది. సో ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేసి దానికి మంచి కార్యాచరణ రూపొందించి విప్లవాత్మకమైనటువంటి ఆలోచనలు చేసి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మంచి మెరుగైన పరిస్థితులు ఉండేలాగా పోరాటం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తా ఉంది.
నా శ్రీనివాస్ గారు, చాలా మంత్రివర్గాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా రాద్ధాంతం చేస్తుంది.
సార్ అందరికీ నమస్కారం.
అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ జస్టిస్, పరిపాలన విభాగం, పరిపాలన కొనసాగుతున్నప్పుడు ఖాళీ మంత్రిత్వ శాఖలపై మీరు కామెంట్ చేసే హక్కు ఎక్కడుంది? మీరు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిత్వ మంత్రివర్గాన్ని ఒక ఏడు సంవత్సరాలు మీరు ఖాళీగా పెట్టారు. అప్పుడు రానటువంటి బాధ ఇప్పుడు ఎందుకు వస్తుంది?
సరే, ప్యానల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పవన్ సార్ గారు, పవన్ గారికి, అమర్ గారికి, శ్రీశైలం గారికి అందరికి కూడా నమస్కారం.
ఎస్
ఇప్పుడు ఇంటికి పెద్ద అంటే ఆ పార్టీలో ఇప్పుడు ఈ రాష్ట్రంలో పెద్ద ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, ఆయనే బైపాస్లో వచ్చిండు. ఇక కష్టపడ్డ వాళ్ళకి ఇస్తారనే నమ్మకం లేదు. అయినప్పటికీ మీరు అడిగిల్లు కాబట్టి నా ఒక చిన్న విన్నపం, ఇక్కడ ఈ రాష్ట్రంలో మీ పా ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా మంది కష్టపడ్డ మాదిగ బిడ్డలు ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళకు ఈ గవర్నమెంట్ మాదిగలకు చేసింది కూడా ఎక్కడ కూడా ఏం లేదు. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంకి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను బట్టి వర్గీకరణను రాష్ట్రాలకే వాళ్ళకి ఇచ్చిపెట్టింది కాబట్టి తొందరగా అన్ని రాష్ట్రాల కంటే ముందే మేము చేస్తామని మాదిగల మీద ప్రేమ ఒలకబోచిండు, చాలా సంతోషం. ఇప్పుడు కూడా నేను ఏమంటున్నా అంటే ఆరు బెర్తులు ఉన్నాయి కాబట్టి ఒక రెండు బెర్తులు, ఎందుకంటే మాదిగలను మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా కూడా ఒక్క సీటు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అట్లనే ఇప్పుడు కూడా వాళ్ళని విస్మరించకుండా కష్టపడ్డ మాదిగలను, ముఖ్యంగా మొన్న వచ్చిన వలస వచ్చిన వాళ్ళకు దయచేసి ఇవ్వద్దని వారికి నేను కోరుకుంటాను. ఎందుకంటే వారు ఎక్కడ పోయినా కూడా వాళ్ళు పదవుల కొరకు ఊరికే వాళ్ళు కాబట్టి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులకు మాత్రం అస్సలు ఇవ్వద్దని కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ అధికారం ఎక్కడుంటే అక్కడ పోయేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అస్సలు ఇవ్వద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వాళ్ళు గోడ వీధి పిల్లులు లెక్క ఎక్కడ ఎప్పుడు దునికేది తెలియదు కాబట్టి వాళ్ళు అట్లా అట్లాంటి వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాదిగ బిడ్డలకు మాత్రం తప్పకుండా ఇవ్వాలి. తర్వాత పరిపాలన, ఇప్పుడు దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల పరిపాలన లోపల ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా వీళ్ళు అమలు చేస్తలేరు. ఇంకా మంత్రివర్గంగానే ఉన్నది తప్ప, అంటే ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు, ఓన్లీ న్యూస్ రీల్ కానే ఉంది. ఈ ఇప్పటి వరకు చేసినటువంటి దాంట్లో ఒక బస్సు అన్నారు, అది అటర్లీ ఫెయిల్, అది పక్క పెట్టండి. ఇప్పుడు రుణమాఫీ అనేది లక్ష యాభై వేల వరకు ఇప్పుడు అన్నారు, ఇప్పటి వరకు కూడా దాదాపు థర్టీ పర్సెంట్ కూడా ఎవరు కాలేదు. వివిధ కారణాల వల్ల వివిధ కారణాల వల్ల అందరు కూడా ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. రేపటికి డెడ్ లైన్ పెట్టిళ్ళు రెండు లక్షలు ఇస్తా అని. గతంలో భూమి ఉండి పాస్బుక్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి సందర్భం, ఇప్పుడు రేషన్ కార్డు లేకున్నా పాస్బుక్ లేకున్నా వివిధ కారణాల వల్ల వాళ్ళందరూ కూడా ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి రేపు డెడ్ లైన్ కాబట్టి రేపటితోటి చివరి ఆ చివరి తారీఖు రేపు పదిహేనో తారీఖు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అందరు కూడా ఎవ్వరు ఒక్కరు లేకుండా ఇస్తున్నారు కాబట్టి దయచేసి దాని మీద దృష్టి పెట్టాలి. రేపే ఉంది కాబట్టి అందరు కూడా ఏ కారణం చూపకుండా అందరు కూడా రుణమాఫీ అనేది వేయాలి. తర్వాత రైతు భరోసా అని చెప్పి ఇప్పటివరకు దాన్ని ఊసేలేదు ఈ సర్కార్కు. దయచేసి దాన్ని కూడా ఏందో చెప్పాలి. ఎందుకంటే దాదాపు అందరు రైతులు కూడా ఇక్కడ పేదవాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రైతు బంధు ఇచ్చి అది చేసేటటువంటి పరిస్థితి ఉండే, దాన్ని రైతు భరోసాగా మార్చింది తప్ప ఒక్కరికి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేని పరిస్థితి. ఆ డబ్బులన్నీ కూడా రుణమాఫీ కొరకు పెట్టిన వంటాలు. సరే రుణమాఫీది రేపటితో అయిపోతుంది కాబట్టి సరే ప్రభుత్వం కాడ కొంత ఒడిదుడుకులు ఉంటే మేము కూడా రాగానే తక్కువ చేయాలని చెప్పి నేను ఉండలే. కానీ రేపు డెడ్ లైన్ కు అందరికీ రుణమాఫీ ఇచ్చిన తర్వాత ఎల్లుండి నుంచి అయినా కూడా రైతు భరోసా అందరు కూడా ఇవ్వాలి. తర్వాత వివిధ స్కీములు పెట్టిళ్ళు, ఆరు సూత్రాలల్లో నిజంగా కూడా ఒక్కటి కూడా కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేసింది కూడా లేదు. ముఖ్యంగా ఈ గ్యాస్ అని చెప్పిళ్ళు చాలా తక్కువ, అంటే మీరే చూడండి, మీరు చెక్ చేసుకోండి, చాలా మందికి కూడా లేదు, కొద్ది మందికి మాత్రమే ఇస్తా ఉన్నారు. తర్వాత రెండు వందల కరెంటు యూనిట్ల వాళ్ళకి ఫ్రీ అన్నారు, ఒక్కొక్కరికి అసలు ఆ నంబరే తప్పుకు రాసుకుపోయినటువంటి సందర్భం. ఇదంతా ఒక బ్లఫ్ చేసినటువంటి ప్రభుత్వంగా మాకు తెలుస్తా ఉంది తప్ప నిజంగా కూడా అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం లోపల పేదలందరూ బ్రతకాలనేటువంటి ఉద్దేశం చేసింది. కానీ ఇప్పుడు ఎట్లా వీళ్ళకు పంగనామాలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పేదలకు సాయం చేసేటువంటి ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కాదని చెప్పి నేను చెప్తున్నా. చాలా స్కీమ్లు కూడా.
ఎస్ శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాను.
ఓకే.
అమర్ గారు, ఎస్ పవన్ గారు ప్లీజ్.
శ్రీశైలం అన్న, శ్రీశైలం ఒక ఒకటే ఒకటేసారి నేను మళ్ళీ రిపీట్ చేయను.
ఎస్
పెద్ద ఆయన ఏమంటాడంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంతవరకు రైతు భరోసా మీద మాట్లాడారు.
ఎస్
రైతు బంధునే మనం రైతు భరోసా అంటున్నాం. ఫస్ట్ ఎంపీ ఎలక్షన్స్ కాకముందే పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాక్సిమం రైతు భరోసా ఇవ్వడం జరిగింది. ఒకటి, రైతు రుణమాఫీ అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా కానీ కేంద్ర ప్రభుత్వం కూడా కానీ ఇంతవరకు రైతు రుణమాఫీ అనే దిశగా ఆలోచించలేదు, చేయలేదు. మొట్టమొదటి రాష్ట్రం, మొట్టమొదటి ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసింది. ఆల్రెడీ మనం ఒక లక్ష రూపాయలు చేసినాం, లక్షన్నర చేసినాం, ఇప్పుడు రేపు రెండు లక్షలు చేయము. సో నేనేమంటున్నా అంటే డెబ్బై ఐదు వేల కోట్ల ఐదు వందల యాభై ఏడు డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు కోట్ల అప్పున్న రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీకి పది సంవత్సరాల కింద ఉపయోగిస్తే దాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చినాం. సో ఇంత అప్పుకు వడ్డీ కట్టాలి, అప్పుని తక్కువ చేసే ప్రయత్నం చేయాలి, రెవెన్యూ పెంచుకోవాలి, ఇచ్చిన పథకాలకు డబ్బులు ఇవ్వాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎక్కడే ఉన్నదో తెలియదు, అయినా కూడా రాష్ట్ర మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి గారు కానీ కఠోర పరిశ్రమ చేస్తున్నారు. కఠోరంగా వర్కౌట్ చేసుకుంటూ ప్రతి పైసను కూడా దాచిపెట్టి జాగ్రత్త ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని పంజాబ్ రైతులకు లేకపోతే దుబాయ్ రైతులకు పోయి ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు, దుబారా ఖర్చు చేస్తలేరు. నేను నెగిటివ్ కామెంట్ చేయట్లేదు, దుబారా ఖర్చు చేస్తలేరు. బేసిక్గా రైతులకు సంబంధించి రైతు భరోసా ఇచ్చినాం, రైతు రుణమాఫీ చేసినాం, ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల ఫ్రీ పవర్ ఇచ్చినాం, విద్యార్థులు నిరుద్యోగులకు ముప్పై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, డిఎస్సి కూడా ఇచ్చినాం. నిన్ననే డిఎస్సికి సంబంధించిన కీ కూడా వెలువడ్డది. సో ఇట్లా ఆర్గనైజ్డ్ గా ఒక ప్లాన్డ్ గా ఆల్రెడీ గవర్నమెంట్ పోతుంది. ఏంటంటే ఇంకా స్ట్రెంగ్తెన్ కావాలి, శాఖలు చాలా ఉన్నాయి. ప్రజా ప్రజావాణి పెడితే దగ్గర దగ్గర కోటి సమస్యలు వచ్చినాయి మన దగ్గరికి, కోటి కోటి సమస్యలు వచ్చినాయి. ఉన్నదే భారత telangana రాష్ట్రంలో మూడున్నర కోట్ల మంది జనాభా ఉంటే కోటి సమస్యలు వచ్చినాయి. ధరణి ఇస్ పెద్ద సమస్య. సో ప్రతి దాన్ని ఆర్గనైజ్ చేసి స్ట్రక్చరైజ్ చేసి అసలు దాంట్లో ఉన్న లోటుపాట్లు కనుక్కొని వాటిని ఫిక్స్ చేసే దిశగా ప్రభుత్వం పోతా ఉన్నది. కొంచెం సమయం పడుతుంది. మనం ఇప్పుడు ఆయన పెద్ద మనిషి ఒక మంచి మాట కూడా చెప్పి నేను తొందర లేదంటున్నాను, కానీ ఎస్ ఆ తొందర కూడా మేము కూడా లేట్ చేయొద్దు దీన్ని అనే దిశగానే అందరికీ అకామిడేట్ చేయాలనే దిశగానే కష్టపడతా ఉన్నాం అనే విషయాన్ని మీ ద్వారా వారికి చెప్తాం.
గారు, కాంగ్రెస్ పార్టీ అంటే రంగారెడ్డి జిల్లాకు కంచుకోట. కానీ రంగారెడ్డి జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రివర్గంలో మంత్రి సహచరులు లేనందుకు చాలా రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ చూసినా నిరసన కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య కనిపిస్తుంది, అక్కడున్నటువంటి క్యాడర్ మధ్య కనిపిస్తుంది, స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల మధ్య మన జిల్లాకు మంత్రివర్గం లేదు, మంత్రి లేడు అనేటటువంటి నిరాశ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎట్లా స్పందిస్తారండి?
ఇప్పుడు రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఆ పార్టీలో
రంగారెడ్డి జిల్లా గురించి మాట్లాడుతున్నాండి, రంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా.
అదే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే మన పార్లమెంట్ లోక్సభ ఎన్నికల సందర్భంగా మనం అక్కడ ఏ పరిస్థితి ఏముందని చూసినాం. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందనేది చూసినాం. అయితే అక్కడ పార్టీని బలోపేతం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తనకున్నటువంటి శక్తుల్ని, అంటే కేవలం ఒక స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులే కాకుండా ఆ జిల్లాను బాగా ఆర్గనైజ్ చేసే విధంగా, అంటే ఇటు రంగారెడ్డితో పాటు ఇటు హైదరాబాద్ జిల్లాలో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళని కూడా ఇప్పుడు, ఎందుకంటే హైదరాబాద్ లో ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక కాలేదు, ఇతర పార్టీల నుంచి వచ్చి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి మంత్రి పదవి ఇస్తే పార్టీలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతున్న వాళ్ళు, ఒక కమాండర్ గా ఒక ఆర్మీలో ఉండే ఒక జవాన్ అయితే ఏ విధంగా కొట్లాడుతున్నాడో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అధికారంలోకి రావడానికి చాలా మంది నాయకులే కాకుండా కార్యకర్తలు ఆర్నిశలో కృషి చేసింది. దాదాపు ఎన్నో రకాలైనటువంటి కేసులు కానీ నిర్బంధాలు కానీ ఎదుర్కొని దాదాపు పది సంవత్సరాల పాటు వాళ్ళు పోరాటం చేసిండ్రు ఒక రకంగా భయపడకుండా. అంటే పోలీసులకు కానీ నాయకులకు కానీ ఇతర విధాల ఎన్ని విధాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళు నిలబడి పార్టీలో ఉండగలిగినారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినారు. అయితే పార్టీలో ఎవరైతే ఉన్నారో ఇవాళ సీనియర్ రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే ఆ మల్రెడ్డి రంగారెడ్డి ఆయనకు, అంటే అక్కడ మనము కులము మతం ప్రాంతం అనే విషయం వదిలిపెడితే మల్రెడ్డి రంగారెడ్డికి ఉన్నటువంటి ఆయన ఇవ్వాల్సినటువంటి అవసరం కానీ ఆ జిల్లాకు సంబంధించిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆయన మొత్తం జిల్లాను ఆర్గనైజ్ చేయగలుగుతాడు, ఆ జిల్లాలో పార్టీని బలోపేతం చేయగలుగుతాడు. ఇటు ఎల్బీ నగర్ తో పాటు ఇటు ఉప్పల్ కానీ లేకపోతే ఈవెన్ మలక్పేటకు సంబంధించిన విషయంలో మలక్పేటలో కూడా పార్టీని కొంచెం హైదరాబాద్ అనుకున్న మలక్పేట కానీ లేకపోతే వేరే కొన్ని మెదక్లో ఉన్నటువంటి కొన్ని కాన్స్టిట్యున్సీలను కానీ ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థితిలో ఉన్నాడు కనుక ఖచ్చితంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాల్సిందే. దాంట్లో మల్రెడ్డి రంగారెడ్డి లాంటి నాయకునికి ఖచ్చితంగా అక్కడికి ఇస్తేనే రంగారెడ్డి జిల్లాలో ఆ పార్టీ పరిస్థితి కొంచెం బలపడే అవకాశం ఉంది. దాంతో పాటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది కాంగ్రెస్ పార్టీ కోసం ఎప్పటి నుంచో ఉండి అసలు ఎవరు గాంధీ భవన్ కు రాని కాలంలో వచ్చి కేవలం ఒకరి ఆ వాళ్ళ రూమ్ లో వాళ్ళు కూర్చున్నటువంటి నాయకులు కూడా కొంతమంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫికేషన్ చేసి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఎవరున్నారు, వాళ్ళు ఎక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు పార్టీలో, వారు ఏ విధంగా డెడికేటెడ్ అయి పనిచేస్తున్నారు వాళ్ళ దాంట్లో గుర్తించి అక్కడ వాళ్ళకు కూడా పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ కొన్ని విషయాలకు వస్తే విహెచ్ ఆయన కొన్ని విషయాల్లో కాంట్రవర్షియల్ అయినప్పటికీ ఆయన కేవలం కాంగ్రెస్ పార్టీ కోసమే ఆయన ఫైటింగ్ తప్ప కాంగ్రెస్ పార్టీకి ఎక్కడైనా నష్టం జరుగుతుందంటే వ్యక్తుల మీద, విత్ ఇన్ పార్టీ మీద ఆయన వ్యతిరేకంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడొచ్చు, కానీ ఆయన పార్టీ కోసం ఆర్నిశలు ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా ఆ రావు మన గాంధీ ఫ్యామిలీకి ఆయన డెడికేటెడ్ డెడికేటెడ్ గా ఉంటూ పనిచేస్తున్నాడు. అదేవిధంగా గాంధీ భవన్లో చాలా మంది నాయకులు ఉన్నారు. వాళ్ళను కూడా ఏదో రకంగా అకామిడేట్ చేస్తూ, అదేవిధంగా కింది స్థాయిలో పనిచేసినటువంటి నాయకులు వాళ్ళకి ఎటువంటి రికమెండేషన్ లేకపోయినా, లేకపోతే ఒక ఎమ్మెల్యే సిఫారసు లేకపోయినా, ఎంపీ సిఫారసు లేకపోయినా వాళ్ళని నిజంగా అంటే ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షునిగా ఉన్నాడు కనుక వాళ్ళని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఐడెంటిఫై అవసరం చేస్తూ పార్టీకి కనుక సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పిస్తే, వాళ్ళు వాళ్ళకి అవకాశం కల్పిస్తే పార్టీ కొంచెం బలప బలపడే అవకాశం ఉంటది. ఈ విషయంలో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే మల్రెడ్డి రంగారెడ్డి విషయంలో మాత్రం పార్టీ హైకమాండ్ కూడా కొంచెం సానుకూలంగానే ఉంది. అదే అభిప్రాయంతో కూడా ముఖ్యమంత్రి ఉన్నట్టు తెలుస్తుంది. కింది స్థాయిలో కూడా నాయకు ప్రతి నాయకుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు చాలా మంది ఆ మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి కావాలని కోరుకుంటున్నారు. దానిలో భాగంగా ఆయన మంత్రి అయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను శ్రీశైలం గారు.
ఎస్ పవన్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వాలి అంటని చెప్పి డిమాండ్ వస్తుంది.
అన్నా,
వాళ్ళ పట్ల కాంగ్రెస్ అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకోబోతుంది?
Congress party S C S T B C మైనారిటీలకు ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తూ ఉంది. మీరు ముఖ్యంగా చూస్తే నిన్న కూడా దేశవ్యాప్తంగా కులగణన చేయాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకొని నిన్న కూడా దాని మీద పెద్ద ఎత్తున ఏఐసిసి కార్యనిర్వాహక వర్గం చర్చ చేసింది.
Yeah
ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై ఐదు నూట నలభై కోట్ల జనాభాలో బీసీ బిడ్డలే ఎక్కువ ఉన్నారు అనేది first statement.
yes
So BC బిడ్డలకు వాళ్ళ హక్కును కల్పించాలి అనే దిశగా కాంగ్రెస్ పార్టీ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడిమే తిప్పనటువంటి పార్టీ. ముఖ్యంగా మీరు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా రేవంత్ రెడ్డి గారు మొన్న కూడా అసెంబ్లీలో చెప్పిండ్రు, కుల గణన అనేది జరుపుతామని చెప్పిండ్రు. దానికోసం నూట యాభై కోట్ల రూపాయల నిధులు కూడా దానికి కేటాయించారు. తొందరగానే కులగణన కూడా జరుగుతుంది. దాంట్లో ప్రతి కులానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ జనాభా ఎంత ఉంది, వచ్చిన బడ్జెట్ లో వాళ్ళకి ఎంత అలొకేట్ చేయాలి, వాళ్ళ జనాభా ప్రాతిపదికన దానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, విద్య కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి ఏ రిసోర్స్ అయినా గవర్నమెంట్ ఎట్లా అకామిడేట్ చేయాలనే దాని మీద ఒక మంచి ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకటి. రెండు, ఎస్సీలకు సంబంధించి ఇప్పుడు మీరు కనుక చూస్తే స్పీకర్ గారు మా అన్న వికారాబాద్కి సంబంధించినటువంటి గడ్డం ప్రసాద్ గారిని స్పీకర్గా పెట్టుకున్నాం. పెద్ద మనిషిని, మంచి సౌమ్యుడు, అందరితో కలిసిపోయేటువంటి వాడు. తర్వాత చూస్తే మీరు ex deputy chief minister Damodar Rajanarasimha గారిని వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నియమించుకున్నాం.
సో ఎస్సీలలో మాల మాదిగలకు సంబంధించినటువంటి విషయం ఉన్నది, దాన్ని కూడా కంప్లీట్ గా బ్యాలెన్స్ చేసుకుంటూ నిర్ణయం తీసుకునేటువంటి దిశ కూడా ఉన్నది. ఎస్ అన్న అన్నట్టు మొన్న ఎంపీ సీట్లలో కొంచెం మాదిగలకు సీట్లు ఇవ్వాలనేది ఒక విషయం ఉన్నా కూడా దాన్ని ఇంకేదో ఒక రకంగా అకామిడేట్ చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. ఎప్పుడు కూడా మాకు ఆ బిడ్డలు మాకెప్పుడు బాగా దగ్గర, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా ఆత్మక్షోభ కానీ ఏదైనా తీర్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రెండు, మైనారిటీలకు సంబంధించి చూస్తే మీరు కనుక మహబూబ్ నగర్కి సంబంధించి మైనారిటీ నాయకుడికి ఆల్రెడీ ఉబేదుల్లా కొత్వాల్ గారికి ఒక పోస్ట్ చేయడం జరిగింది. నిజామాబాద్కి సంబంధించి ఇంకో నాయకుడికి ఇంకొక పోస్ట్ చేయడం జరిగింది. ఫహీం ఖురేషి గారికి ఒక పోస్ట్ చేయడం జరిగింది. అజ్మతుల్లాకు ఆ మన వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి బాధ్యతలు వారికి అప్పచెప్ప అప్పచెప్పడం జరిగింది. సో ఇప్పుడు బీసీలకు సంబంధించి బీసీ వెల్ఫేర్ కి సంబంధించిన దాంట్లో ఆ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ గారు ఉన్నారు. వారు తర్వాత రెండు సార్లు ఎంపీ, మాజీ పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు శ్రీ హనుమంతరావు గారికి కూడా ఆ పోస్ట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. వారు కూడా ఇవాళ పొద్దున స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు కనుక బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన పోస్ట్ కనుక నాకు ఇస్తే, చైర్మన్ ఇస్తే నేను దేశం అంతా తిరిగి బీసీల విషయంలో పోరాటం చేస్తాను. సో అందరినీ అకామిడేట్ చేసే దిశగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు.
బండా శ్రీనివాస్ గారు, రాష్ట్ర వ్యాప్తంగా జరగవలసినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మంత్రివర్గ విస్తరణను విపక్షాలు ఎందుకు డిమాండ్ చేస్తున్నాయి?
ఎక్కడ జరుగుతున్నాయి సార్? ఇప్పుడు నూట అరవై ఐదు గురుకులాలు ఉన్న వాటిని నూట ఒక్క గురుకులం అంటే వెయ్యి ఒక్కటి చేసినటువంటి సందర్భం గతంలో. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బాలికలు ఇప్పటికి దాదాపు నాకు తెలిసి గురుకులాల్లో యాభై మంది పిల్లల దాకా చనిపోయింది. ఎక్కడ జరుగుతుంది సార్? తర్వాత ఈ రాష్ట్రంలో ఈ కుక్కల బారిన పడి కూడా దాదాపు ఒక వంద మంది దాకా చనిపోయింది. ఎక్కడ రక్షించబడుతుంది సార్? ప్రభుత్వం ఉందా లేదా అనే విధంగానే ఉంది తప్ప ఎక్కడ ఎక్కడ చూసినా కూడా అది లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు క్లబ్బులు కూడా తెరిచినాయి సార్, క్లబ్బులు కూడా తెరిచినాయి. తర్వాత రోజుకు ప్రతి జిల్లాలో ఒక ఇద్దరు ముగ్గురు యాంటీ కరప్షన్ దాంట్లో దొరుకుతా ఉన్నారు. ఇట్లా పాలన ఎక్కడ లేదు సార్, పాలన ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడు కేవలం ఏమున్నా కూడా అసలు ఒక మంత్రి
లేదండి, అసలు కాదు, పబ్లిక్ వాచ్ లేకుంటే లేదంటారు, దొరుకుతున్నారు అంటారంటే మంచిదే కదా. ఏసీబీ స్ట్రాంగ్గా పనిచేస్తుందని మనం అప్రిషియేట్ చేయాలి కదా.
ఇప్పుడు చేయాలంటే నీకు కాదని లేదు సార్. ఇప్పుడు అసలు దాని మీద నిఘా లేదు, ఒక పని లేదు, ఒక కథ లేదు. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. గతంలో పది సంవత్సరాల కింద ఎట్లుందో మళ్ళీ అదే స్టార్ట్ అయింది. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు కనీసానికి పారిశుద్ధం చేసేటువంటి కార్మికులకు కూడా జీతాలు జీతాలు రావడం లేదు. తర్వాత డాక్టర్ల వ్యవస్థ అస్తవ్యస్తమైంది. పబ్లిక్ చాలా పేషెంట్లు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా అసలు పరి ఉందా లేదా ప్రభుత్వం అనే పరిస్థితి ఉంది. ఏ ఉన్నా ఈ విమర్శలు చేసుకుంటా ఉండడం, కేసీఆర్ గారి మీద నిందలేయడం, అది చేయడం ఇది చేయడం తప్ప నేనేమంటున్నా అంటే మేము చేసినటువంటి సంక్షేమ పథకాలను కూడా మీరు ఖచ్చితంగా అమలు చేసుకుంటూ ఇంకా మీరు ఎక్స్ట్రా చేయండి. మీరు కొన్ని పెట్టారు ఆరు గ్యారెంటీలు అని, అసలు ఇవి చేసుకుంటూ అవి చేయాలి, మీరు ఇవే చేస్తలేరు, ఇంకా అవేం చేస్తారు సార్? మీరు ఇవి కూడా ఇప్పుడు ఇప్పటి వరకు చేసినటువంటి ఒక్క మంచి పని చెప్పండి, ఏదైనా పర్వాలేదు. ఒక్కటి ఇప్పుడు ముప్పై మూడు వేల నౌకర్లు ఇచ్చిన అంటారు, ముప్పై వేలు మేము ఇచ్చినా కాకపోతే కొంచెం చిన్న ప్రాబ్లం ఉంటే దాన్ని తీసుకొచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి ముప్పై వేలు మేము ఇచ్చినని చెప్పుకుంటాను. నేనేమంటున్నా అంటే జవాబుదారితనం ఉండాలి తప్ప పూర్తిగానే ఇచ్చినాం చేసినాం ఇవన్నీ కాదు, కథలు చెప్తా కాదు కదా సార్. కాబట్టి నేనేమంటున్నా అంటే పరిపాలన మీద దృష్టి పెట్టండి. లేకపోతే లంక బిందెలు దొరికినాయి దొరుకుతాయి అనుకుంటే మాకు బట్టిగా ఏం దొరకలేదు, అసలు ప్రభుత్వం మొత్తం అప్పు చేసిపోయింది, నీకు తెలియదా? ఈ అప్పున్న సంగతి తెలుసు. పరిపాలన నిజంగా నువ్వు సీఎం అయితే ఎట్లా పరిపాలిస్తావో తెలుసుకొని మాట్లాడాలి కదా అని నేను చెప్తున్నా సార్. ఇతను చేసినటువంటి ప్రామిస్లు ఈ ఐదేళ్ళు దా ఐదేళ్ల వరకు కూడా కావు సార్ అవి, నేను గ్యారంటీగా చెప్తున్నా. నేనేమంటున్నా అంటే ప్రజా ప్రజాపాలన అనే పేరు మీద వచ్చి నువ్వు ఇలా అన్ని తీర్ల నష్టమే జరుగుతుంది.